హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ నేను సగ్గుబియ్యంతో రస్మలై చేద్దామని అనుకున్నాను. అది ఎలా చేయాలో మీకు ప్రాసెస్ చూపిస్తాను. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి ఒకసారి, మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. మనం దానికి కావాల్సిన పదార్థాలు ఏంటియో చూద్దామండి. చూసి స్టార్ట్ చేద్దాం. ఓకేనండి, స్టార్ట్ చేద్దాం. నేను ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఈ కప్పుతో మనం మునిగినంత వేరే బౌల్లో వాటర్ పోసుకోవాలి. నేను దీంట్లో పోస్తున్నాను. ఇది ఒక గంట నానబెట్టాలి. 1 అవర్ అయిపోయింది. చూడండి ఎలా పొడి పొడిలాడుతున్నాయో, నీరంతా లాగేసి మెత్తగా అయిపోయింది, పిండి పిండిగా. ఇవి మనం వేరే బౌల్లో వేసుకుందాం. ఇవి మెత్తగా చేసుకోవాలి. ఇలాగా మనం మెత్తంగా చేసుకున్నాక దీంట్లోకి 2 స్పూన్లు పంచదార వేసుకోవాలి. మెత్తంగా పౌడర్ లాగా చేసుకొని మనం కలుపుకోవాలి. అలాగే వేసేస్తే కరగటం కొంచెం లేట్ అయిద్ది, కష్టమైద్ది. ఇప్పుడు ఇది కలిపి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ముట్టించి పాలు పెట్టేసుకుందాం పొయ్యి మీద. నేనైతే ఒక అర లీటర్ పాలు పోస్తున్నానండి. స్టవ్ మీడియంలో పెట్టాను. ఇవైతే కొంచెం తెరులుతూ ఉండాలి. ఈలోపు అవి ఉండలుగా చేసుకుందాం. ఇలాగా ఉండలు చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగ చిన్న చిన్న ఉండలు అయితే చేసి పెట్టాను. ఇప్పుడు మనం పాలు కాగనీయే లేదో చూద్దాం. ఇంకొంచెం కాగాలి, ఇవి తెరలాలి. ఒక ట్రిప్ తెరిలితే అప్పుడు మనం చేసుకునే వేసేయచ్చు ఉండలు. పాలు చూడండి ఎలా పొంగుతున్నాయో. ఇవి ఇట్లా పొంగొచ్చి తెరలాలన్నమాట. తెరులుతున్నాయి. ఇప్పుడు మనం ఉండలు వేసేద్దాం. ఇవి వేసినప్పుడు అడుక్కి వెళ్తాయి, ఉడికే కొంది పైకి వస్తాయి. మీడియంలో పెట్టుకోవాలి మనం ఎప్పుడైనా, హైలో పెట్టకూడదు.
పాలల్లో చూడండి ఎలా ఉడుకుతున్నాయో. ఇవి ఇంకొంచెం సేపు ఉడకాలి. దీంట్లో మనం యాలకుల పౌడర్ వేసుకోవాలి కొంచెం. ఇందాక వేసినప్పుడు అడుక్కు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు చూడండి ఉడికే కొంది ఎలా పైకి తేలుతున్నాయో, పైకి వచ్చేసినాయి పూర్తిగా. ఇంకొంచెం ఉడకనిద్దాం. చూడండి ఇవి నల్లంగా వచ్చేసినాయి. నల్లంగా వచ్చి బాగా ఉడికినాయి. మనకి సగ్గుబియ్యం ఉడికినప్పుడు నల్లంగా నీడలు తేలుతుంటాయి కదా, అలా వచ్చేసినాయి, పైకి తేలుతున్నాయి పూర్తిగా. ఇవి రెడీ అయినట్టే. మనం దీనికి ఇందాక సబ్బియ్యం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతో పంచదార వేస్తున్నాను. సరిపోనోళ్ళు మళ్ళీ సరిపోయినంత వేసుకోవచ్చు. లేదు ఇదే సరిపోద్ది అనుకుంటే అలాగే అంతవరకు వేసుకొని మనం ఇంకెక్కువ వేసుకోకుండా సరిపోద్ది మీడియంగా. మరీ ఎక్కువ వేసుకున్నా తినలేరు, మీడియంగా వేసుకుంటేనే బాగుంటుంది. ఒక 2 నిమిషాలు ఇట్లా ఉంచేసి స్టవ్ మీదే ఆపేసుకుందాము, చక్కెర కరగనిచ్చి. దీంట్లో మన ఇష్టం అండి, ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, మీరు కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు లైట్గా. సగ్గుబియ్యంతో రస్మలై తయారయ్యింది. పంచదార కూడా కరుగుతుంది. చూడండి మనకి సగ్గుబియ్యం రస్మలై అయితే తయారైపోయింది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి వేసుకుందాం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. తింటే అసలు వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మీకు నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.